Welcome to my channel. నేను ఈరోజు శనగపప్పు బీరకాయ వండుతున్నాను. ముందుగా పెనం వెలిగించుకొని పొయ్యి మీద ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకున్నాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు ఇవన్నీ వేసుకొని వేపుకోవాలి. పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు తగినంత.
మా
ఇవన్నీ కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఉప్పు వల్ల ఉల్లిపాయ ముక్కలు బేగ మగ్గుతాయి. ఒక నిమిషం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి.
కావాలి తీసుకో.
కారం ఒక అర స్పూన్ వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాడు అయితే కనుక ఒక స్పూన్ వేసుకోవాలి. కారం తక్కువ తినేవాడు అయితే కనుక అర స్పూన్ అయితే సరిపోతుంది. పసుపు పావు స్పూను. ఇప్పుడు బీరకాయ ముక్క వేసేసుకోవాలి.
పోయేస్తానే.
ఈ వాటర్తో పాటు శనగపప్పు కూడా వేసేసుకోవాలి. పావు స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి.
నీళ్ళు పోయారా?
అవి గరం మసాలా వేసేసుకున్నాక ఒకసారి కలిపేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసేసుకోవాలి.
పోసి పోసేస్తా.
ఇప్పుడు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. దీన్ని మనం ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చేసి స్టవ్ బంద్ చేసేసుకుని ఒక బౌల్లో తుడిచిపెట్టేసుకుంటున్నాం. బీరకాయ శనగపప్పు కూర రెడీ అయిపోతుంది. బీరకాయ శనగపప్పు కూర రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది ఎలాగొచ్చింది అనేది కామెంట్లో పెట్టండి.